కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మీరంటే నాకు గౌరవం ఉండే, కానీ ఈరోజు మీరు చేనేత కళాకారులు దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి జీరో జిఎస్టీ ఉద్యమాన్ని పలచగా చేసి మాట్లాడుతూ ఉన్నారు. విశ్వేశ్వరరెడ్డి గారు, మీకు ఆమ్దానికి టర్నోవర్కి తేడా తెలుసా? ఆమ్దాని అంటే ఇన్కమ్, టర్నోవర్ అంటే మనం చేసిన వ్యాపారం యొక్క విలువ. వ్యాపారం విలువ ఇన్కమ్గా పరిగణించబడదు. అయినా జిఎస్టీ పరిమితి కూడా 20 లక్షలే, మీరు 40 లక్షలుగా పేర్కొన్నారు. ఒకసారి ఎంక్వైరీ చేయండి. మీరు జిఎస్టీ ఆఫీస్కి పోయి ఎగ్జామ్షన్ ఎంతవరకు ఉందనేది మీరు ఎంక్వైరీ చేయండి. మీరు అసత్యాలు ప్రచారం చేయకండి దయచేసి. మీరేమన్నారు? మునుగోడు ఎన్నికల నేపథ్యంలో జీరో జిఎస్టీ ఉద్యమాన్ని తెర మీదకి తీసుకొచ్చారంటున్నారు. అయ్యా విశ్వేశ్వరరెడ్డి గారు, డిసెంబర్ 2021 డిసెంబర్ మాసం నుండి నిరంతరంగా దేశవ్యాప్తంగా మేము చేనేత మీద జిఎస్టీ తొలగించాలని ఉద్యమం చేస్తూ ఉన్నాం. నేను 2000 సంవత్సరంలో అఖిల భారత పద్మశాలి సంఘం చేనేత విభాగం అధ్యక్షుని అయిన తర్వాత ఈ జీరో జిఎస్టీ అంశాన్ని లేవనెత్తి ఇప్పటికీ 13 రాష్ట్రాలు, 15 రాజకీయ పార్టీలు, ఒక ఇండిపెండెంట్తో కలిపి 66 మంది ఎంపీల మద్దతు కూడగొట్టాం. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, మీకు ఒక విషయం తెలుసా? కర్ణాటకలో ఇద్దరు బీజేపీ ఎంపీలు మాకు సంతకాలు చేసినారు. పశ్చిమ బెంగాల్లో ఒక బీజేపీ ఎంపీ చేనేత మీద జిఎస్టీ ఉండకూడదు, ఇది మన భారతీయ వారసత్వ సంపద అంటూ వారు మాకు మద్దతు తెలియజేశారు. మీరు నిజాలు తెలుసుకోండి, నిజాలని చెప్పండి, కానీ ఇలాంటి అసత్య ప్రచారాలు చేయకండి.